నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత 2-3 రోజుల నుండి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు కడియం గారు పల్లా రాజేశ్వర్ రెడ్డి చేసేటువంటి అనుచిత వ్యాఖ్యల మీద ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. పదే పదే కడియం శ్రీహరి గారిని ఎట్లా దుమ్మెత్తిపోదాము, ఎట్లా కడియం శ్రీహరిని ప్రజల దగ్గర బాగలేకుండా చేద్దాము, కడియం శ్రీహరిని ఈయనను మైనస్ ఎట్లా చేద్దాము, ప్రజలలో ఈయనకు మంచి పేరు ఉంది, ఈయనకు చెడ్డ పేరు ఎట్లా తెద్దామని ఒకటే విధంగా పల్లా రాజేశ్వర్ రెడ్డి, జనగామ ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ రాజయ్య వీళ్ళిద్దరు కలిసి ఒక పన్నాగం బన్ని వాళ్లకు అధికారం కోల్పోయిందనేటువంటి భ్రమలో అధికారం కోల్పోయి మతి భ్రమించి ఏది పడితే అదే మాట్లాడేటువంటి పరిస్థితి జరుగుతుంది. ఇలా కడియం శ్రీహరి గారి గురించి ఏం తెలుసని మీరు మాట్లాడుతున్నారు పల్లా రాజేశ్వర రెడ్డి గారు? ఒక్కసారి మిమ్మల్ని నేను పత్రికాముఖంగా అడగదలుచుకున్నా. భూములు కబ్జా చేసిందంటారు, మీరు భూములు కబ్జా చేసిండ్రు, మీరు నీతి లేని వాళ్ళు అంటారు, మీరు అది లేని నీతి లేని వాళ్ళు ఏదో మచ్చలేని నాయకుడైనటువంటి కడియం శ్రీహరి గారి గురించి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం మొత్తం ప్రజలందరూ తెలియజెప్పి ఆయన నీతి నిజాయితీకి అనుగుణంగానే ఓట్లేసి గెలిపించి మొన్నటికి మొన్న వాళ్ళ కూతురు కావ్య గారికి కూడా 2 లక్షల ఓట్ల మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఇది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇవాళ గుంటనక్క అది ఇది అని మాట్లాడుతుండ్రు, మీరే ఒప్పుకున్నారు. పల్లా రాజేశ్వర రెడ్డి ఏం మాట్లాడిందంటే, నేను కాపలా కుక్కను, నేను రేసు కుక్కను అంటున్నావు. నువ్వు కాపలా కుక్కవైనా సరే రేసు కుక్కవైనా సరే కానీ పిచ్చి కుక్కవు మాత్రం కావద్దని మళ్ళొక్కసారి గుర్తు చేస్తానా. ఎందుకంటే పిచ్చి కుక్కకు ఎలాంటి జనంలో ఎలాంటి గతి పడుతుందో, పిచ్చి కుక్కని గరిచిన వాళ్ళకు ఎలాంటి గతి పడుతుందో మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే పిచ్చి కుక్కని గరిచిన వాళ్ళను కొంతమందిని ట్రీట్మెంట్ సరిగా చేయకపోతే చెట్టుకు కట్టేసి నీళ్లు పోస్తే వాళ్ళంతల వాళ్ళే హతమైపోయేటువంటి పరిస్థితి అవుతుంది. అలాంటి పరిస్థితి మీకు ప్రజల చేతిలో బుద్ధి చెప్పేటువంటి పరిస్థితి వస్తుంది. అలా పల్లా రాజేశ్వర రెడ్డి మాట్లాడేటువంటి నువ్వు ఖబర్దార్ జాగ్రత్తగా మాట్లాడాలని నేను ఇక్కడ మీకు మరొకసారి హెచ్చరిస్తున్నా. 2000 ఎకరాల భూమిని కబ్జా చేసిండు కడియం శ్రీహరి అని చెప్పేసి మాట్లాడుతున్నా. 2000 ఎకరాల భూమిని కబ్జా చేసింది మీరు నిరూపిస్తారా? నిరూపించకపోతే ఇప్పుడే మీరు రాజీనామా చేయాల్సిందని మేము డిమాండ్ చేస్తున్నాము. 2000 కబ్జా చేసి 2000 ఎకరాలు కబ్జా చేసింది నిరూపమైతే కడియం శ్రీహరి గారే ఒప్పుకుంటారు. అలాంటిది నేను కబ్జా చేసినట్టయితే నేనే రాజీనామా చేస్తా, మీకు గులాంగిరి చేస్తా, అట్లాంటిది మీరు నిరూపించినట్టయితే, రాజయ్య మీరు నిరూపించినట్టయితే గులాంగిరి చేస్తా అంటారు. లేకపోతే ఒక పని చేయండి, నిరూపించకపోతే మీరు కడియం శ్రీహరి గారి ఇంట్లో గులాంగిరి చేయండి, గులాంగిరి పని చేయండి అని మేము మీకు మళ్ళొక్కసారి తెలియజేస్తున్నా. ఏం మాటలు మాట్లాడుతాండ్రు?
మీకు విఘ్నత లేదు. మీరు ఎక్కడి నుండి వచ్చిండ్రు? మీకు జనగామ ప్రాంతానికి ఎప్పుడు మీకు పరిచయం అయినరు? జనగామ ప్రాంతంలో మరి ఇదివరకు ఎవరు ఎమ్మెల్యేగా ఉండే నువ్వు ఒక్కసారి నీ యొక్క ఆత్మవిమర్శ చేసుకోవాలి. డబ్బులు ఘోరమైనటువంటి కబ్జాలు చేసి, డబ్బులు ఎంతోమంది వేల మంది నుంచి వెళ్ళి మీరు డబ్బులు వసూలు చేసి అవినీతి పరంగా సంపాదించిన డబ్బులతోని మీరు ఇక్కడికి జనగామ నియోజకవర్గానికి వచ్చి విచ్చలవిడిగా డబ్బులు ఓట్లకు పంచి మీరు ఎమ్మెల్యే అయినరు. మీరు నిజమైన నాయకుడైతే ఓట్లకు డబ్బులు పంచకుండానే ఎమ్మెల్యే కావాలి. ఇప్పుడు మీరు రాజీనామా చేసి అదే మీకు ఇక్కడ ఇప్పటి నుంచి చెప్తున్న పల్లా రాజేశ్వరరెడ్డి ఖబర్దార్, కడియం శ్రీహరి గురించి మాట్లాడేటప్పుడు చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని మేము మళ్ళొకసారి చెప్పడం జరుగుతుంది. నిజంగా కూడా బొచ్చు కుక్కవే అని చెప్పేసి మాట్లాడుతున్నాం మేము ఇవాళ. మీరు కేసీఆర్ను దగ్గర మరి ఏది పడితే అదే కేసీఆర్ దగ్గర ఉండి ఏది పడితే మీ ఇష్టం వచ్చినట్టు రాజకీయం చేసి, ఏది పడితే ఏది ఏ ఈ విచ్చలవిడితనంతో రాజకీయం చేసి ఇవాళ మీరు ప్రభుత్వము, మీ ప్రభుత్వం పోగానే కన్ను మిన్ను కానకుండా నేను పెట్టిన పైసలు ఎట్లా రావాలి, నేను పెట్టిన కోట్లు ఎట్లా రావాలి, ఇది ప్రభుత్వం బాయే, ఈ ప్రభుత్వం పోయింది కాబట్టి నాకేం చేయాలో అర్థం కాకుండా ఒక మచ్చలేని నాయకుడు రాష్ట్రం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో మచ్చలేని నాయకుడు ఒక ఆయన ఉన్నాడు. ఆయన వరంగల్ జిల్లాకు, ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి, స్టేషన్ ఘన్పురం నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే కడియం శ్రీహరిని మేము అక్కసుపాలు చేస్తేనే మాకు ఉనికుంటుంది జనంలా అని నువ్వు రాజయ్య మాట్లాడుతుండ్రు. లేకపోతే నువ్వు ఎమ్మెల్యే గెలిచి ఎమ్మెల్యే అయినా ఎమ్మెల్యే కాకుండా రాజయ్య ఉన్నా మీ పేరు కూడా ఎవరు గుర్తుంచుకోరు కావచ్చు అని ఇవాళ మీరు ఇవన్నీ అక్కసులు బక్కసులు తెలియజేస్తారు. కాబట్టి పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఒకటే విషయం చెప్తున్నా, కడియం శ్రీహరి గారి గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. మీరేందో, మీ వ్యవస్థ ఏందో, మీరు ఎట్లా రాజకీయాల్లోకి వచ్చిరో, మీరు ఎట్లా ఎమ్మెల్యే అయినరో, జనగామ నియోజకవర్గానికి ఇంతవరకు ఉన్న ఎమ్మెల్యేను ఎట్లా మీరు తీసేపిచ్చి మీ యొక్క ఎత్తుగడలతోని చిత్తుగడలతోని ఎన్ని మోసపూరితమైనటువంటి వ్యవస్థలతోని ఎట్లా తీసేపిచ్చి మీరు ఈ ఎమ్మెల్యే స్థానానికి వచ్చిరో మాకు అందరికీ తెలుసు. జనగామ జిల్లా ప్రజలకు తెలుసు, మా నియోజకవర్గానికి తెలుసు, మా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు ఇంకా ఎక్కువ తెలుసు. ఎందుకంటే మీది కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఉండే వాసే, అక్కడ ఉండేటువంటి గ్రామవాసే మీరు. కానీ ఇట్లా నిరాధారమైనటువంటి మాటలు మాట్లాడకండి. ఎందుకంటే మీకు అనుభవం లేని మాటలు, ఎవరో చిల్లర బొల్లరగా మాట్లాడే మాటలు, చిల్లరగాళ్ళు మాట్లాడినట్టు మాట్లాడే మాటలు ఇవి మాట్లాడకండి. ఎందుకంటే విఘ్నత ఉంది కావచ్చు, మీకు మెదడు ఉంది కావచ్చు, మీకు తెలివి ఉంది కావచ్చు అనేటట్టు మాట్లాడండి తప్ప మొత్తమే అనాగరికతతో ఉన్నట్టు మీరు మాట్లాడితే ఎక్కడ సహించేది లేదు, భరించేది లేదు. మిమ్మల్ని ఈ కాంచెలు మాత్రం ఈ కడియం శ్రీహరి గారి గురించి మీరు ఒక్క మాట మాట్లాడినా కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వెళ్ళి మీకు బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి ఉంది, చెప్తామని కూడా ఇక్కడి నుంచి హెచ్చరిస్తున్నాం.
ఇవాళ మాజీ ఎమ్మెల్యే అయిన డాక్టర్ రాజయ్య గారు కూడా విమర్శిస్తారు. రాజయ్య గారు, ఒక విషయం చెప్తున్నా నేను. మీరు బీఆర్ఎస్ పార్టీలో ఉండి టికెట్ ఇవ్వకపోతే మరి మీరు అవినీతి పరుడనో ఎందుకు మీరు కేసీఆర్ గారు మీకు టికెట్ ఇవ్వలేదు? మీకు టికెట్ ఇవ్వకపోతే మీరు కడియం శ్రీహరి గారిని ఎట్లా పడితే అట్లా అంటే జనంలో నాకు ఉనికి ఉంటుందని మాట్లాడుతుండొచ్చు. అట్లా మాట్లాడొద్దు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీకు ఎన్ని వ్యవస్థలు చేసినా, ఎన్ని కథలు చేసినా, కార్ఖానాలు చేసినా, నువ్వు చిలుపూరు గుట్ట దగ్గర మెట్లు మోకాళ్ళ మీద మెట్ల మీదకి వెళ్ళి దేవస్థానంలో మెట్ల మీద మోకాళ్ళ మీద నడిచినా కూడా నీకు కేసీఆర్ టికెట్ ఇవ్వలే. ఇవాళ రేపు కూడా నీకు ఏదో టికెట్ ఇస్తారు, నేను మళ్ళీ ఎమ్మెల్యే అవుతానటువంటి ఆలోచన పెట్టుకోకండి. మీరు ప్రజలలో ఎప్పుడో ఫెయిల్ అయిపోయిన వ్యక్తి. ఇదంతా కానిపోని ముచ్చట. ఎందుకు మాట్లాడతారు రాజయ్య గారు? మీరు ఒక మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన అయి ఉండి నీ తల్లి చచ్చిపోతే ఒక కేసీఆర్ వచ్చిండా, ఒక కేటీఆర్ వచ్చిండా అని ఈ పత్రికా ముఖంగా నేను అడుగుతున్నా. ఎవరు వచ్చిండ్రు? ఎవరు రాలే. ఎందుకు నీకు ఎక్కడ ఏం విలువ ఉంది, నీకేం అది ఉందని మాట్లాడుతున్నావు? నాకు రాజకీయాలంటే ఇష్టం లేకుండానే వచ్చినాను. అంత ఇష్టం లేకుంటే ఎందుకు వచ్చిండండి? ప్రజలకు సేవ చేయడానికి వచ్చినా, ఇష్టం లేకుండానే వచ్చినా అని చెప్పేసి మాట్లాడుతున్నా. ఒక విషయంలో మొన్న మాట్లాడతాడు రాజయ్య గారు, 1994లోనే నన్ను ఎన్టీఆర్ రమ్మని పిలిచిండు, కానీ ఆర్థికంగా ఎవ్వరు లేరు. ఇక్కడ ఉన్న స్టేషన్ ఘన్పూర్కు సంబంధించిన వ్యక్తులలో ఎంపీటీసీకి సర్పంచ్లకు సరిపడేటోళ్ళే ఉన్నారు, కానీ ఎమ్మెల్యేగా సరిపడే వ్యక్తి నువ్వొక్కనే ఉన్నావు. కానీ నేను వైద్య వృత్తిలో ఉన్నా, నాకు నర్సింగ్ విషయాలే ఉన్నాయి, ఆర్థిక పరంగా ఎవ్వలేరు, నువ్వే ఉంటాయి. 1994 సంవత్సరంలో ఆర్థిక పరమైనటువంటి వ్యవస్థలు ఉన్నాయానండి? ఎన్టీఆర్ పైసలు తీసుకొని టికెట్లు ఇచ్చిండా మీ లెక్క? మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, అస్సలు మీరు డిప్యూటీ సీఎం ఉన్నప్పుడు భారతదేశం మొత్తంలోనే మొట్టమొదటిగా బర్తరఫ్ చేసిన డిప్యూటీ సీఎం మీరే అని గుర్తుపెట్టుకోవాలి. మిమ్మల్ని ఎందుకు డిప్యూటీ సీఎం నుంచి వెళ్ళి మిమ్మల్ని బర్తరఫ్ చేసిండో ఆ కారణం కూడా ఇప్పటివరకు మీరు మాకు చెప్పలే. ఎందుకు చెప్తలేరో అర్థం కాదు. ఆనాడు మాదిగ సంఘాలన్నీ ఒకటై మా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఆయనను డిప్యూటీ సీఎం పదవి తీసేస్తారని మందకృష్ణ గారు కూడా మేము ధర్నాలు చేద్దామని చూస్తే వద్దొద్దు, కేసీఆర్ నాకు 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 అయ్యలాంటోడు, నాకు దేవుని లాంటోడు, నాకు మా అయ్యనే అని చెప్పేసి మాట్లాడినావు. మరి ఆయనకు నీకున్న సంబంధం ఏందో మాకు ఏం అర్థం కాలేదు ఇంతవరకు. ఆ విషయం ఆ కారణమే చెప్తలేవు నువ్వు. అంతటి అవమాన పాలు జరిగినా కూడా నువ్వు అదే పార్టీలో ఉన్నా. ఒక్కటే విషయం చెప్తున్నా, మొన్న మీకు టికెట్ ఇవ్వకపోతే కూడా మీరు కూడా కాంగ్రెస్ పార్టీ గల్లీ నుంచి వెళ్ళి ఢిల్లీ దాకా పోయి అందరి కాళ్ళు మొక్కుకుంటూ వచ్చినావు. నన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మని చెప్పేసి పిలవండి, నన్ను కాంగ్రెస్ పార్టీలకు తీసుకోండి అని నువ్వు గల్లీ నుంచి వెళ్ళి ఢిల్లీ దాకా మెట్లు తొక్కుకుంటూ పోయి మీరు కాళ్ళు మొక్కుకుంటూ పోయినా కూడా కాంగ్రెస్ పార్టీలకు వద్దు బిడ్డ నువ్వు వద్దని చెప్పి అంతటి హీనమైనటువంటి చరిత్ర ఉండి నువ్వు మాట్లాడుతున్నావా రాజానా? వద్దు, అవసరం లేదు ఇలాంటి వ్యాఖ్యలు. ఎందుకు ఇవన్నీ? మనది మనదే, సిగ్గు శరం లేకుండా మన సిగ్గును మనమే తీసుకుంటున్నాం. ఎవరి గురించో నేను మెప్పు పొందాలి, ఎవరి గురించో నేను మంచిగా కావాలి, ఎవరి గురించో నా ఉనికిని చాటుకోవాలంటే మొన్న ఎంపీ ఎలక్షన్లల్లా రాజా మరి నీ మీద అంత ఇష్టం ఉంటే ఎంపీ టికెట్ నీకు ఇవ్వాలి కదా వరంగల్ది.
ఒక జెడ్పీ చైర్మన్ ఉన్న ఆయన సుధీర్ కుమార్ అంటే ఆయనకు టికెట్ ఇచ్చిండ్రు. అంటే నువ్వు ఎంపీ టికెట్కు పనికిరావనే కదా. నువ్వు ఎంపీ టికెట్కు ఆ రోజే పనికిరాని నువ్వు ఇవాళ మళ్ళీ ఏదో ఎమ్మెల్యే టికెట్ నాకే ఇస్తారని నువ్వు ఎట్లా అనుకుంటున్నావు అసలు? నీకెప్పుడు నిన్ను వాడుకుంటాన్రు అంతే. ఆ పార్టీలో నిన్ను వాడుకుంటాన్రు. నిన్ను కూడా ఏ పార్టీలకు నిన్ను తీసుకునే పరిస్థితి లేదు కాబట్టి నువ్వు నేను ఏ పార్టీలకి పోలే, నేను ఆయన లెక్క పార్టీలు మారవలే అని చెప్పేసి మాట్లాడుతున్నావు. జనతాదళ్ పార్టీలో కూడా పనిచేసినావు నువ్వు. జనతాదళ్ అనే పార్టీ కొంతమందికి ఇంకా కొంతమందికి తెలియకపోవచ్చు. ఇప్పుడు జనతాదళ్ పార్టీ, అప్పుడు ఉండే జనతాదళ్ పార్టీ, జనతాదళ్ పార్టీలో కూడా పనిచేసిన వ్యక్తి రాజయ్య. జనతాదళ్ నుంచి వెళ్ళి ఇంకా వివిధ పార్టీలకు, బీజేపీలకు పోయి, బీజేపీ నుంచి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చి, కాంగ్రెస్ నుంచి వెళ్ళి టీఆర్ఎస్లోకి వచ్చి వివిధ రకాలైనటువంటి పార్టీలు మార్చిన వ్యక్తివి నువ్వేనే. అది నీ విజ్ఞతకే వదిలేస్తాను, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? మన దగ్గర మంచిగున్నప్పుడు ఎదుటోళ్ళం. ఇంకొకటి, కడియం శ్రీహరి గారి గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు నీకు లేదు. ఆయన దాంట్లో ఈ సంబంధం, ఆయన గోటికి కూడా నువ్వు సరిపోవు అని చెప్పేసి నేను మళ్ళొక్కసారి చెప్తున్నా. రాజానా, పల్లా రాజేశ్వరరెడ్డి, రాజయ్య ఇద్దరు ఉనికిని చాటుకోవడానికి మీరు కడియం శ్రీహరి గారి మీద దుమ్మెత్తి పోస్తామంటే ఊరుకునేటోళ్ళు ఎవరు లేరు. కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం అందరం ఒక్కటై మిమ్మల్ని మొత్తం ఏడికాడికి ఉరికిచ్చి కొట్టేటువంటి పరిస్థితులు వస్తాయి, జాగ్రత్త ఉండండి అని చెప్పేసి మళ్ళొక్కసారి చెప్తున్నా. రాజేశ్వరరెడ్డి, మీరు స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారి గురించి మాట్లాడేటప్పుడు మళ్ళొక్కసారి మీకు గుర్తు చేస్తాను. ఘట్కేసర్ దగ్గర నీలిమ మెడికల్ కాలేజ్ అనే ఒక కాలేజ్ ఉంది, అది మీకు సంబంధించింది. నీలిమ మెడికల్ కాలేజ్కి సంబంధించినటువంటి కాలేజీని నువ్వు దారికి సంబంధించినటువంటి వ్యవస్థలను కబ్జా చేసింది నిరూపణ ఉన్నది. ఇది నేను చెప్పింది కాదు, అనేక రకాలైనటువంటి మాధ్యమాలల్లా, టీవీలల్లా అందటి వచ్చింది. మీరు కబ్జా చేసిన వాళ్ళు పోయి కోర్టుల కేసులు కూడా నడుస్తున్నాయి మీ మీద. ఇంకొకటి, మీరు కబ్జా చేసిన భూమిలా మీరు రిజిస్టర్ డాక్యుమెంట్ ఏం చేసిండ్రు ఎరికైనా? మీరు కబ్జా చేసిన భూమి అయిననే మీరు హద్దులల్లో చూపించిండ్రు అంటే మీరు నిజంగానే కబ్జా చేసిండే కదా. మీరు కబ్జా చేసేటువంటి భూమి దాన్ని మేము ఇంత నిక్కచ్చిగా చెప్తున్నాం, నిజమైన చెప్తున్నాం, మేము ఆధారాలతో చెప్తున్నాం. ఈ నిరాధారమైనటువంటి వ్యవస్థ మా కడియం శ్రీహరి గారి మీద చేసినందుకు వెంటనే ప్రజలల్లో బహిరంగ క్షమాపణ చెప్పాలి. బహిరంగ క్షమాపణ చెప్పి మీరు జాగ్రత్తగా మసులుకోవాలని మళ్ళొక్కసారి మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇప్పుడు మా కడియం శ్రీహరి గారు మీరు అయినటువంటి అటవీ శాఖలు, అక్కడ 2000 ఎకరాల భూమిలో అటవీ శాఖకు సంబంధించినటువంటి భూమి కొంత ఉన్నది, పట్టాకు సంబంధించిన భూమి కొంత ఉంది. అక్కడ సర్వే చేయించారు, తహసీల్దార్లు వచ్చిండ్రు, ఫారెస్టర్లు వచ్చిండ్రు, ఉమ్మడిగా సర్వే చేయించారు. సర్వే చేస్తే కొంతమంది పట్టాదారులది అక్కడ భూమి అని తేలిపోయింది. వాళ్ళకి పట్టాదారులకు పట్టాలు ఇచ్చేసేయండి అని చెప్పేసి చెప్పిండు. ఫారెస్ట్ వాళ్ళు ఏమంటారు, ఈ భూమి మాకు ఫారెస్ట్కి సంబంధించిందండి, ఇది మొత్తం సర్వే అయిన తర్వాత మాకు అప్పచెప్పండి అంటారు. నిన్న కూడా అక్కడ సంబంధించినటువంటి దేవునూరు రైతులు, భూ పట్టాదారులు కూడా అక్కడ ధర్నాలు చేస్తుర్రు, మా పట్టా భూములు మాకు రాకుండా చేసేది రాజయ్యనే అని, మాకు రాకుండా చేసేది పల్లా రాజేశ్వర రెడ్డి అని. పేదల భూములు కూడా పేదలకు ఎందకుండా చేస్తారా? ఇప్పుడు మీరు అపోజిషన్ పార్టీలో ఉండి కూడా పేదల భూములను, పేదల భూములు రావాలని మీరు కొట్లాడాలి కానీ పేదలకు భూములు ఇవ్వకుండా అని మీరు కొట్లాడేటువంటి ఇదేం పరిస్థితో, మీది ఏం పార్టీ, మాకు ఏం అర్థమైతలేదు. కాబట్టి ఈ నిరాధారమైన మీ నీలిమా హాస్పిటల్కి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీకి సంబంధించిన కబ్జా భూములు మా దగ్గర ఉన్నాయి, మేము మీకు ఆధారంతో చెప్తున్నాం. ఇంకొకటి, యాదాద్రి భువనగిరి జిల్లాలో మీ కొడుకు పేరు మీద కూడా మీరు భూమిని కబ్జా చేసిర్రు, దానికి సంబంధించినటువంటి భూమి కబ్జా చేసిర్రు అనేటువంటి ఆధారాలు కూడా మేము అన్ని ఆధారాలతోనే చెప్తున్నాం. కాబట్టి మీరు ఈ నిరాధారమైనటువంటి వ్యవస్థ కడియం శ్రీహరి గారి మీద చేసినందుకు వెంటనే బహిరంగ క్షమాపణ చెప్పాలని హెచ్చరించుకుంటూ మీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్గా హెచ్చరిస్తున్నాం.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.